రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పంట పొలాల కార్యక్రమంలో వినండి, కూరగాయలు మరియు పండ్ల తోటల్లో అధిక దిగుబడి సాధించడానికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి రాజన్న సిరిసిల్ల వేములవాడ రైతు కూరగాయల శ్రీనివాస్ గారితో పరిచయ కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉంది. ఇక్కడ మనతో పాటు సేంద్రియ వ్యవసాయం చేస్తున్న కూరగాయల శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి కూరగాయల పంటలు, అదేవిధంగా పళ్ళ పంటల అనుభవాల గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్.
శ్రీనివాస్ గారు, ఇక్కడ పొలంలో చూస్తే మనకు చాలా రకాల కూరగాయలు, అదేవిధంగా పళ్ళు ఉన్నాయి, కొన్ని డబ్బాలు కూడా ఉన్నాయి. అంటే మీరు వీటికి సంబంధించిన పెస్ట్ కంట్రోల్ తయారు చేస్తున్నట్టు కనిపిస్తుందండి. మరి వీటి గురించి కొన్ని విషయాలు తెలియజేయండి. ముందుగా ఏ ఏ రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు, అదేవిధంగా ఏ ఏ పండ్లు సాగు చేస్తున్నారు ఇక్కడ?
నమస్కారం అండి. మనము వరితో పాటుగా ఒక కుటుంబానికి ఉదయం లేచి నుంచి రాత్రి డిన్నర్ వరకు ఏమైతే కావాలనో అవన్నీ ఇవ్వాలని ఒక గోల్తో నేనైతే వ్యవసాయం స్టార్ట్ చేయడం జరిగింది. నాతో పాటుగా ఇంకొక పది మంది కుటుంబాలకైతే ఆరోగ్యాన్ని ఇవ్వాలనే గోల్తో చేసినాం. అయితే దాంట్లో మిక్కిలి మనం రోజు తినే ఆహారంలో మిక్కిలి ప్రమాదకరమైనది ఏంటి అంటే వెజిటేబుల్స్. ఎందుకు అంత ప్రమాదకరమైంది అంటే, సరే ఇప్పుడు వరికి అంటే వాళ్ళు ఎప్పుడో మొక్క చిన్నప్పుడు మందు స్ప్రే చేసిర్రు, మందు చల్లిర్రు అనుకోండి, దాని తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు కటింగ్ స్టేజ్ అది. అదే కూరగాయ అట్లా కాదు కదా, పొద్దున కెమికల్ స్ప్రే చేసి ఈవినింగ్ కట్ చేసి మార్కెట్కి తీసుకొస్తారు. అంటే ఇందులో కొన్ని కెమికల్స్ ఎట్లున్నాయంటే, ఉదాహరణకు చెప్పాలంటే మనము కొరాజెన్ అని, యాంప్లిగో అని, ఇవి ఏంటి అంటే అవి స్ప్రే చేసిన తర్వాత పదిహేను రోజుల వరకు ఏదైతే కూరగాయ పంట ఉందో వాటి మీద ఆ పురుగు ఆలది. అంటే ఆ పదిహేను రోజులు విష ప్రభావం అనేది ఆ కూరగాయల మీద ఉన్నట్టే కదా. అంటే రైతు తప్పేం లేదు, మన ఆలోచన మనం మనం మంచి తినాలనుకున్నప్పుడు రైతు కూడా మారుతాడు. బట్ ఇప్పుడు సాయంత్రం మందు స్ప్రే చేసి పొద్దున కట్ చేసిండు, లేదా పొద్దున మందు స్ప్రే చేసి సాయంత్రం కట్ చేసిండు, లేదు ఇవాళ స్ప్రే చేసి రేపు కట్ చేసిండు, ఆ కెమికల్ అవశేషాలు అయితే దాని మీద ఉన్నాయి కదా. ఆ కోణంలో ఆలోచించి మనము ఈ తొమ్మిది సంవత్సరాల పీరియడ్లో నా మందమే నేను పండించుకున్నా. బట్ ఈ సంవత్సరం నుంచి అవి కూడా మనం ఇవ్వాలి కస్టమర్కు, అది కూడా మనం అందించాలి అనే కోణంలో ఈ సంవత్సరం పందిరి వేసుకున్నాం. ఈ పందిరిలో ఏంటంటే తీగజాతి పైన, కింద టమాటా కానీ బెండ కానీ మక్క కానీ చిక్కుడు కానీ మధ్య లైన్లో అవి వేసుకుంటూ ఎక్కడా జాగను వేస్ట్ చేయకుండా వేసుకునే ప్లాన్లో ఇదైతే చేసినాం. బట్ వందకు వంద శాతం మనం ఈ వెజిటేబుల్లో ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్ళిపోయినాం, దాన్ని సక్సెస్ అయితే ఉన్నాం మనం. మార్కెట్ విషయంలో అంటే మనం ఇది ఫస్ట్ టైం కనుక కొంచెం అవకతవకలు అయితే కనిపిస్తున్నాయి.
బట్ ఈ రకంగా నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కూరగాయలలో. కూరగాయల పంటలలో మనం ఈ సంవత్సరం ఏం చేసినామంటే తీగ జాతిలో బీర తీసుకున్నాం, తర్వాత కాకర తీసుకున్నాం, తర్వాత దొండ తీసుకున్నాం, తర్వాత బోడా కాకర తీసుకున్నాం. బట్ ఒక ఫెయిల్యూర్ ఒక అనుభవం అన్నట్టుగా బోడా కాకర మనం ఫెయిల్ అయినాం. అంటే విత్తనం మిస్టేక్, మనకి ఇచ్చిన విత్తనం అయినా లేకపోతే గడ్డల మిస్టేక్, బోడాకర ఫెయిల్యూర్ అయినాం. దాంట్లో మళ్ళీ రేపు ఇంటర్నల్గా ఇంకో పంట వేయాలి. లాస్ట్కి ఏం చేసినామంటే దాంట్లో ఏదో ఒక పంట తీయాలని ఉల్లిగడ్డ పోయిన మనం ఉల్లిగడ్డ పెట్టుకున్నాం కదా, దానిలో చిన్న చిన్నవి ఉంటాయి బాగా, మన నేషనల్ ఫార్మ్లో అంత దొడ్డేం రావు. దాన్ని వేసి ఆకు కింద కన్వర్ట్ చేసుకోవడానికి ఆ బోదల కింద ఉల్లిగడ్డ వేసుకున్నా. సరే దానిలో ఇప్పుడు అది మనం బోడా ఎకరం మీద వెయ్యి రూపాయలు యాక్సెప్ట్ చేస్తే ఇది వంద రూపాయలైనా మనకు ఆ ఖర్చు మన మెయింటెనెన్స్ మందమని వస్తుందని దానిలో ఉల్లిగడ్డ పెట్టేసినది ఉల్లిగడ్డ వచ్చింది, మీరు చూడొచ్చు. ఇట్లా అంటే ఒక పంట వేయింది, మళ్ళీ ఇంకో పంట మనం తీసుకోవాలి. బెండ వచ్చింది, ఇప్పుడు బీర ఎండింగ్ స్టేజ్లో మన రాకముందే దా బెండ రెండు బెండ చెట్ల మధ్యలో బీర పెట్టిన, అంటే ఈ ఫస్ట్ పా పెద్దది కాకుండా మళ్ళీ ఇంకొకటి, అది ఇది కంప్లీట్ అయ్యేటప్పటికి అది మన క్రాప్ స్టేజ్ వస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కటి అంటే ఈరోజు మనం ఏం చేయాలి, ఈ ఈ పంటకి ఏమైంది, ఎట్లా పెట్టాలి, లేదు గ్రోత్ ప్రమోటర్ ఏమి ఇవ్వాలి, ప్రతిరోజు పంటను గమనిస్తుంటే ఇది చేయొచ్చు. ఇది నేను ప్రాక్టికల్గా మీకు కనిపిస్తుంది చేసింది. అంటే అందరూ అంటారు ఏంటంటే యూరియా వేయకపోతే పంట వండది, డిఏపి వేయకపోతే పంట వండది అని అంటారు. నా పంటను మీకు ఇస్తా, మీకు ఎంత గ్రీనిష్ ఉందో మీరు వీడియో తీసుకోవచ్చు, ఫోటో తీసుకోవచ్చు. ఒకవేళ నేను వేసినా అని మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ పంటను మీకు ఇస్తా, మీకు ఏమైనా ల్యాబ్ అవకాశం ఉంటే టెస్ట్ చేయించుకోండి, దానిలో ఏమన్నా కెమికల్ అవశేషాలు ఉన్నాయా అనేది కూడా నేను మీరు టెస్ట్ చేయించుకోండి అని కూడా నేను చెప్తున్నాను. అంటే ఫస్ట్ నుంచి step by step step by step step by step అనేది తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి ఈ స్టేజ్లో ఈ పంటను తీసుకొచ్చినాము. అలాగే దీనికి అనుసంధానంగా ఏం చేసినామంటే ఇప్పుడు అందరు ఫైవ్ లేయర్ ఐదంచెల పద్ధతి అని చెప్తున్నారు. మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేసినాం. బట్ దీన్ని నిమ్మ తోట కింద గత మూడున్నర సంవత్సరాల కిందనే వాస్తవానికి ఫైవ్ లేయర్లో పప్పడి అరటి అవి పెట్టుకుంటారు. నేను నిమ్మను ఫైవ్ లేయర్ కింద డైవర్ట్ చేసిన. అప్పుడు నిమ్మ మాకు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ మూడున్నర సంవత్సరాలు అవుతుంది. దాంట్లో కూడా మునగ, పప్పడి, అరటి అది ఫలాలు వస్తున్నాయి నాకు. మళ్ళీ సరే అది అయిపోయింది. ఇప్పుడు నిమ్మ పక్కెట్టేసినాం కదా, ఇట్లా మనం పప్పడి కానీ అరటి కానీ ఎక్కువ పెట్టుకుంటే దీని నుంచి కూడా మనం ఒక ఆదాయం తీసుకోవచ్చు. దాంట్లో కూడా ఒక బెడ్ కింద చేసి పైన చెట్టుకు ఒక ఫలం, కింద భూమి మీద ఒక ఫలం, ఆ రకంగా తీసుకునే మీకు ప్రాక్టికల్గా చూపెడుతున్నాను నేను అది. ఆ రకంగా మనం ఇంకొక ఆదాయం తీసుకోవచ్చు. ఒక పంట మిస్టేక్ అయినా కూడా, ఒక పంట నష్టపోయినా కూడా ఇంకో పంట మనకు ఎర్లీగా మనకు రెండోది రెడీ ఉండేటట్టుగా ఉండాలనేది ఆ పద్ధతిలో అయితే ఈ వెజిటేబుల్ చేస్తున్నాం. మన నాకైతే సాటిస్ఫాక్షన్ ఉంది. సరే మార్కెట్ అనేది కొంచెం ఇప్పుడు ఇబ్బంది ఉండొచ్చు, నేను వరిలో కూడా చాలా ఫేస్ చేసిన. ఇంకో సరే ఇంకో ఆరు నెలలకు సంవత్సరానికి ఒక మంచి మార్కెట్ అయితే నేను సంపాదించుకుంటానని నాకు ఆ హోప్ ఉంది.
మరి శ్రీనివాస్ గారు, చాలామంది మన తెలంగాణ ప్రాంతాల్లో రైతులకు చాలా తక్కువ స్థాయిలో భూములు ఉన్నాయి. అంటే ఒకటి ఎకరం రెండు ఎకరాలు ఉన్నాయి. వాళ్ళు వరిని పండించి తీవ్ర నష్టాలను ఎదురు చూస్తున్నామంటారు, లేకపోతే సరైన మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతుంటారు కదండి. మరి ఇట్లాంటి వాళ్ళకి మీరు ఏ సలహాలు ఇస్తారండి?
నేను ఫస్ట్ అంటే నేను కూడా ఇప్పుడు వరి పండిస్తున్నా, బట్ దాన్ని తగ్గించుకుంటూ పోతున్నా. ప్రతి రైతుకు ఒక ఎకరం ల్యాండ్ ఉంటే వరి కూడా అవసరమే, బట్ అరెకరమే వరి, అరెకరంలో ఈ పద్ధతి మిగతా కూరగాయ పంటలు కానీ ఇంకేదైనా మనము రోజు డైలీ ఇన్కమ్ వచ్చేది, ప్లస్ పాడి ఆవులు కానీ బర్రెలు కానీ ఏమైనా పెట్టుకోవడం అనేది మంచి ఇన్కమ్ అని చెప్తాను. బట్ వరికి ఎంత తొందర మనం వరిని బ్యాక్ అయితే వెనకకు వస్తే మన భూములు అంత బాగుపడతాయి. మన భూములు వరి నుంచి మనం వరి పంట నుంచి ఎంత తొందర వెనక్కి వస్తే అంత బాగుపడతాయి. బట్ కాకపోతే ఏంటంటే ప్రతి రైతు వరికి పోవడానికి ఒక కారణం ఏంటంటే లేబర్ షార్టేజ్ కూడా ఒక కారణం కావచ్చు. నన్ను అడిగితే ప్రభుత్వాలు ఇప్పుడు నేచురల్ ఫార్మింగ్ చేయమని ప్రోత్సహిస్తున్నాయి. ఆ ప్రోత్సాహం కింద ఎవరైతే నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో వారికి ఇప్పుడు పనికి ఆహార పథకం కింద రైతులకు ఇస్తున్నారు కదా, అది ఈ వ్యవసాయాన్ని కన్వర్ట్ చేస్తే రైతుకు కొంచెం మేలు చేసిన వాళ్ళు అవుతారు. లేని పక్షంలో చిన్న యంత్రాలు, ఇప్పుడు నాకేంటంటే ఈ పందిర్లో కూడా దవరగొట్టుకోవడానికి ఎడ్లు పనిచేయి, పవర్ వీడర్ కొనుక్కున్నాను, seven point five H P power weeder కొనుక్కుంటే దీంట్లో నాకు గడ్డి కలుపు సమస్య అనేది దాంతోనే తీసేసుకోవడం జరుగుతుంది. ఓన్లీ చెట్టు పక్క పంట ఉంటే నేను మా భార్య, లేదు అనుకున్నప్పుడు ఒక నలుగురిని పెట్టుకొని తీసుకుంటాం. ఆ కాస్ట్ అనేది ఒక్కొక్క టైంలో ఒక మనిషి కూలి ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు కూడా ఇవ్వాల్సి వస్తుంది. రెండు వందల నుంచి స్టార్ట్ అవుతుంది, రెండు వందలు రెండు వందల యాభై నుంచి స్టార్ట్ అయ్యి అంటే విపరీతంగా వృద్ధి అంటే వాళ్ళ అవసరం ఎక్కువ ఉన్నప్పుడు ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం కూడా వస్తుంది. అది కూడా ఒక కారణం రైతులు పొలం నుంచి డైవర్ట్ కాకపోవడానికి. ఏంటంటే బీహార్ లేబర్ వస్తున్నారు, నాటేస్తారు, గడ్డి మందు ఉంది, గడ్డి మందు చల్లుతున్నాం, గడ్డి పని అయిపోయింది మందు చల్లుతున్నాం, మందుకు కూడా అలక ఉంది అనే కారణం కూడా ఒకటి, లేబర్ షార్టేజ్ కూడా పొలానికి వేయడానికి ఒక కారణం కావచ్చు. కానీ మనం ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు ఉంటే ఇక్కడ నుంచి కొద్ది మొత్తం వెజిటేబుల్కి చేసుకోవడం, లేదా ఏ పంట అవసరం ఉంది అంటే ఏ పంటకు మార్కెట్ ఉంది ఆ పంటను మనం ఎంచుకొని పెట్టుకోవడం, పండ్ల చెట్లకు పెట్టుకోవడం. ఒకప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు చేసిన మనం స్టార్టింగ్లో మా ఆ ఒక ఎకరన్నర ల్యాండ్లో నేను, మాకు ముగ్గురు అక్కలు, మా నాన్న, మేము దాదాపు ఆరుగురు మనుషులము. ఆ ఎకరన్నర ల్యాండ్లో పంట పండించి మా నాన్న మా ముగ్గురు అక్కల పెళ్ళి చేసిండు, మా పోషణ చేసిండు. ఇప్పుడు ఎకరన్నర ల్యాండ్లో కష్టపడి మా నలుగురిని సాధిర్రనంటే మనం చిన్న ల్యాండ్లో ఎందుకు చేయలేము? చిన్న ల్యాండ్లో కష్టపడితే ఎందుకు మనం పండించలేము? ఇప్పుడు ఈ కూరగాయలు అనేది కూడా నాకు అక్కడి నుంచి అనుభవం వచ్చింది అన్నట్టుగా. మా అమ్మ దాదాపుగా కొత్తిమీర, మెంతి, పాలకూర, చుక్కకూర, ఆకుకూరలు తీసుకుపోయి ఆ టైంలో రోజుకు ఒక ఐదు వందలు తీసుకొస్తుండే. దానికి ఒక రెండు మూడు గుంటలు ప్లేసే అవసరం మనకు. ఆ ఎకరన్నర ల్యాండ్లో ఒక రెండు మూడు గుంటలు అనేది దీనికి మన నాన్న సెట్ చేస్తుండే. నిమ్మ చెట్లు దాదాపు ఒక ఐదు నిమ్మ చెట్లు ఉండే, సంవత్సరానికి ఒక ముప్పై వేల రూపాయలు ఐదు నిమ్మ చెట్లకు వస్తుండే. అప్పుడే దాదాపు ఎప్పుడు అంటే నైంటీ నైన్ రెండు వేల సంవత్సరం, రెండు వేల ఐదు ఆరు ఈ సంవత్సరంలో కూడా అట్లుండే. ఈ జ్ఞానం అనేది నాకు మా నాన్న ద్వారానే మిశ్రమ పంటలు అనేది తన ద్వారా కూడా వచ్చినట్టే. అందుకోసమనే ప్రతి రైతుకి ఏంటిదంటే మూస పద్ధతి ఒకటే పంట పోకుండా, ఇంకా చెప్పాలంటే కూడా పత్తి పెడుతుంటే మేము పత్తిలో పోగుడ్డలు అంటే మొలవని ప్లేస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక టమాటా చెట్టు, మనం రెండోసారి పత్తి పోగుడ్డ పెట్టినాక ఇక మూడోసారి పెట్టకపోదురు, ఎందుకంటే అదొకసారి వస్తుంది పంట, ఇది లేట్గా వస్తుంది అని చెప్పి దాంట్లో ఒక టమాటా చెట్టు పెడతారు, ఒకటి బెండ చెట్టు పెడతారు. తీగ జాతి కాకుండా అక్కడిదక్కడనే ఉండే చెట్లు పెట్టి మనకి ఇంటికి కావాల్సిన కూరగాయలు మొత్తం అందులో తీసుకుందాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా నువ్వులు వేసుకుందాము, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. మరి ఆ వెనకటి పద్ధతి మనం ఎందుకు ఇప్పుడు చేయొద్దు? మరి అప్పుడు లాభాలు వచ్చినాయి కదా. మరి ఇప్పుడు మనం వరేస్తే మనకి ఎంత లాభం వస్తుంది? పదిహేను నుంచి ఇరవై వేలు మిగులుతలేవు ఎకరానికి. మరి ఎందుకు ఇంత కష్టపడ్డు? ప్రతి రైతుకు నేను ఇచ్చే సలహా ఏంటంటే ఖచ్చితంగా మీకున్న లైన్లో కొంతల కొంత పొలం నుంచి డైవర్ట్ చేసి ఈ పండ్ల చెట్లకు కూరగాయ చెట్లకు తీసుకురావడం, ఇట్లా చేసుకుంటే బాగుపడుతుంది. రెండోది, నీకున్న భూమిలో నీ మందం ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం అనేది, అంటే ప్రకృతి వ్యవసాయం అంటే నేను గోవుతోనో లేకపోతే ఇంకో ఇంకోటి కాదు, కానీ ఖచ్చితంగా మందు ఫెర్టిలైజర్ అనేది వేయకుండా, పెస్టిసైడ్ కొట్టకుండా నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవడానికి పది గుంటలతోనైనా నీకు నీ ఇంటికి అవసరాలు పది గుంటలు సరిపోద్దా, ఇరవై గుంటలు సరిపోద్దా, అది నీ ఇష్టం. దాన్నన్నా న్యాచురల్ ఫార్మింగ్ చేసుకుంటూ ఆ ఆహారం తినాలనేది నా యొక్క కోరిక. అది
మరి శ్రీనివాస్ గారు, మీరు చెప్పిన తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే ఏంటండి, పొలంలో ఎక్కడ కూడా మీరు స్థలాన్ని ఖాళీగా వదిలేయలేదు. ప్రతి చిన్న స్థలాన్ని కూడా మీరు ఏదో కూరగాయతోని ఏదో ఒక పండ్ల మొక్కలతో నింపేశారు కదండి. మరి దీనివల్ల ఏదైనా సమస్యలు ఉంటాయా అనే ఆలోచన కూడా రైతులకు రావచ్చు. మరి దీని మీద మీరు ఎట్లాంటి వివరణ ఇస్తారండి?
అయితే ఇది తల తాకితే బొడుసు వస్తుంది అనేది ఒక సామెత ఉంది మనకు. ఇది మాది ఒక ప్రయోగశాల. ఇప్పుడు దీంట్లో ఏం చేసిన అంటే రెండు బీర చెట్ల మధ్యలో చిక్కుడు ఇచ్చిన. ఇప్పుడు వాస్తవానికి చిక్కుడు ఈ కాలంలో ఏంటంటే వర్షాలు తక్కువ ఉంటే పూత వచ్చి పిండి వస్తుంది, చిక్కుడు కాయ వస్తుంది. అది వర్షం ఉంటే రాదు. అది వేసినప్పుడు నాకు అది ఒక ఫెయిల్యూర్. అందులో వేరే పంట వేస్తుంటే నాకు ఒక ఇన్కమ్ వచ్చేది, అదొక అనుభవం. ఇట్లా కూడా కొన్ని వ్యవసాయంలో లాసులు కూడా మనము ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మనం బూడగకర పెట్టినాం, వాస్తవానికి దాని గురించి తెలియదు కావచ్చు, తెలియకనే మైనస్ అయినా కావచ్చు నేను, అది కూడా ఒక మైనసే నాకు. ఇటువంటివి కూడా వస్తాయి, బట్ దాన్ని ఎంబడే మనం కవర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసి మనం వేరే ఏదైనా పంట వేసుకున్నాం అనుకోండి, మనం వన్ అండ్ హాఫ్ మంత్లో మనకు ఒక క్రాప్ అనేది వస్తుంది. మిగతా మీది పంటనైతే ఒక ఆల్టర్నేట్ ఉంది మనకు, బీర ఉంది, దాంతో కొంచెం ఆదాయం వస్తుంది. కింది మనం పోయినా కూడా బీర అయిపోయేటప్పటికే కింద మళ్ళీ దీన్ని మనం ఒక పంట తీసుకునే ప్రయత్నం ఇట్లా చేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. మళ్ళీ ఏదైనా ఇప్పుడు దాంట్లో ఇప్పుడు నేను మక్క పెట్టుకున్నాను అనుకోండి, ఈ మొత్తం ఈ పది గుంటల ప్లేస్లో ఒక ఐదు వందల మక్క చెట్లు ఉంటాయి. నేను పది రూపాయలకు ఒకటి అమ్ముకుంటే అది రెడ్ మక్క, ఎర్ర మక్కల్ది, పది రూపాయలకు ఒకటి అమ్ముకుంటే నాకు ఒక ఐదు వేల ఆదాయం. ఇట్లా ప్రతి ఒక్కటి ఇవాళ ఇది ఒకటి ఫెయిల్ అయింది అంటే దానిలో ఇంకొకటి ఏం చేయాలి అనేది ఒక ఆలోచన రావాలి. మనం బూడాకరికి ఏం చేసినాం, ఫస్ట్ టైం అయితే మనం ఇప్పుడు మన దగ్గర ఉన్న వనరు ఏంటంటే ఉల్లి తీసుకొచ్చినాం, పెట్టేసినాం, దానికి వంద రూపాయలే వచ్చింది. బట్ ఎక్కువనా తక్కువనా అనే ఆదాయం అనేది కాదు. బట్ ఆ భూమిలో మనం ఒక పంటను అయితే తీసుకున్నాం. దీని తర్వాత మనకి ఇంకో ఆలోచన నాకు రేపు ఏమొచ్చిందంటే ఇప్పుడు బీరా ఎండింగ్ స్టేజ్, దాంట్లో మళ్ళీ అక్కడక్కడ కాకరిస్తే ఉల్లి నష్టపోదు, కాకర తీగేటప్పటికి ఉల్లి అయిపోతుంది నాకు పని, అది పెట్టేస్తారు రేపు. ఇట్లా స్టెప్ బై స్టెప్ మనము ప్రతిరోజు మన పొలం చూసుకుంటూ దీనిలో ఏం పెట్టాలి, ఇక్కడ ఎందుకు మనం ఫెయిల్ అయినాం అది ఆలోచన అనేది చేసుకుంటూ ఉంటేనే. బట్ నేను రైతే సైంటిస్ట్ అంటాను. రైతు ప్రతిరోజు పొలంలో తిరుగుతుంటాడు కనుక తన అనుభవం అనేది సైంటిస్ట్ కింద నేను ఆలోచన కింద ఉపయోగించుకుంటాను. అంటే ఇక్కడ ఏం చేయాలి ఏం చేయాలి అనేది తనకు మైండ్లో ఎప్పుడు మెదులుతూ ఉంటుంది. ప్రతి రైతుకు మెదలాలి. ప్లస్ అంతేకాకుండా నేను ఇవాళ పొద్దుగాల వచ్చి మోటార్ కట్టుకేసిన, ఆటోమేటిక్ స్టార్టర్ వేసిన, అదే భారత తినీలో ఇంటికాడ కూర్చుంటా అంటే మాత్రం వ్యవసాయం కాదు, న్యాచురల్ ఫార్మింగ్ అస్సలే కాదు అది. ఖచ్చితంగా పొద్దున్న నుంచి సాయంత్రం రావాలి, మనం పొలంలో ఉండాలి. పొలంలో ఉండి ఫీల్డ్ విజిట్, ప్రతి మొక్కతో మనం మాట్లాడాలి. మొక్క కూడా మనతో మాట్లాడుతుంది, నీకేమైంది అని అంటే మనకు చెప్తుంది. దాన్ని ఏ రకంగా మనము ఫిలప్ చేయాలి అది కొంచెం మనం తెలుసుకుంటూ ఉండాల్సిందే.
చాలా బాగుందండి. మరి రైతు సోదరులు మీరు చెప్పిన విధంగా చిన్న స్థలాన్నైనా సరే ఉపయోగించి దాంట్లో నుంచి ఆదాయం పొందుతారని ఆశిద్దామండి. అదేవిధంగా శ్రీనివాస్ గారు, ఇక్కడ చూస్తే మీ పొలంలో డబ్బాలు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్రమ్ములు ఉన్నాయండి. అంటే వీటిలో మీరు ఏం తయారు చేస్తున్నారండి?
పెద్ద పెద్ద డ్రమ్ములలో వచ్చేసి మనము భూమికి వేయడానికి లిక్విడ్. మీకు ఇంతకుముందు సాయిల్ అప్లికేషన్ ఏంటంటే భూమిని మనం ప్రిపరేషన్ చేసుకోవడానికి ఏంటంటే, నేనైతే ఇప్పుడు మనకు ఆ పక్కన మిర్చి తోట పెట్టడానికి ఉంది కదా, ఇప్పుడు వర్షం పడ్డప్పుడల్లా ఎప్పుడు నాకు జీవామృతం రెడీ ఉంటుంది, వెజిటేబుల్కి అయితే ఎప్పుడు రెడీ ఉంచుతా. వర్షం పడ్డప్పుడల్లా దీనికి ఏ మిగిలింది ఆ భూమికి స్ప్రే చేస్తూ ఉంటా. అంటే అది చేయడం వల్ల ఏమైందంటే ఎర్త్వామ్స్ అనేవి పైకి వస్తాయి, లోపలి మట్టిని పైకి తీసుకొస్తాయి. అక్కడ నాకు నేను మొక్క అక్కడ అప్లై చేయకముందే భూమి సారవంతంగానే తయారవుతుంది. మీకు అక్కడ పెద్ద డబ్బాలు చూసినాం కదా, దాంట్లో వెయ్యి లీటర్ల ట్యాంకులు రెండు, నాలుగు వందల లీటర్ల ట్యాంకులు ఐదు ఉంటాయి. మా పొలానికి నిరంతరం ఏదో ఒక లిక్విడ్ అయితే జీవామృతం, వేస్ట్ డీకంపోజర్, పుల్ల మజ్జిగ, లేదు అంటే ల్యాబు, ఏదో ఒక ద్రావణం. లేదు ఇవి ఏవి లేవనుకున్నప్పుడు ఏం చేస్తా అంటే తయారైన ఎరువుని తీసుకుపోయి చీరలు కట్టి నీళ్ళన్నీ మొత్తం కలర్కి వచ్చిన తర్వాత వాటిని పంపిస్తా. బట్ ఏదో ఒక టైంలో ప్రతిరోజు ఏదో ఒకటి భూమికి వెళ్ళిపోతుండాలనేది ఆ కోణంలో ట్యాంకులు అవి చేస్తాను. అయితే ఇక్కడ పైన కట్టిన డబ్బాలు ఏంటి అంటే ఫెస్ట్ కంట్రోల్ కోసం. ఫెస్ట్ కంట్రోల్ కోసం ఫస్ట్ మనం ఏం చేస్తామంటే మొదటి నుంచి వేప నూనె అనేది ఖచ్చితంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వేప నూనె అనేది స్ప్రే చేసుకో. వాస్తవానికి వేప ఆకు కషాయం స్ప్రే చేయాలి. అది ఇప్పుడు ఒక ఐదు కిలోల వేపాకు తీసుకొచ్చి దాన్ని దంచి, దంచడం అనేది ఒక సమస్య అది. దానికోసం మనం నీమ్ ఆయిల్ తీసుకున్నాం, దాన్ని తీసుకొచ్చి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది పదిహేను రోజులకు ఒకసారి. అయినా మనకు పురుగు కంట్రోల్ కాదు. ఎందుకు కంట్రోల్ కాదంటే నేను ఇప్పుడు కొట్టిన వేప నూనె కొడుతున్నా, నా చేనులో ఉన్న గుడ్డు పిల్ల కాకుండా అయిపోతుంది, పక్క పుంటోడు కెమికలే చేస్తున్నాడు కదా, వాని దానిలో నాకు వస్తుంది కదా రేపు.
అవును.
అంటే దానికి ఆకర్షణ. రెండో స్టెప్ ఏం చేసుకుంటామంటే లైట్ ట్రాప్ తీసుకుంటాం. లైట్ ట్రాప్లో కొన్ని పురుగులు కొన్ని రకాల మనము ఏది రెక్కల పురుగులతో ఏవైతుంటే వాటిని మనం లైట్ ట్రాప్తో అరికట్టవచ్చు. అదొక స్టెప్. మూడోది, ఇప్పుడు మన పండ్ల తోటలలో కానీ కూరగాయ తోటలలో పండుగ వస్తుంది. రైతుకు పెద్ద సవాల్ ఏంటిదంటే పండుగ అనేది ఒక కత్తి మీద సాము లాంటిది. అది కెమికల్ గుడినది. ఎందుకనదంటే ఈగ అది స్ప్రే చేసినప్పుడు ఎగిరిపోతుంది, దాని మీద పడది మందు. అది గుడ్డు ఏం చేస్తుంది అంటే కాయకు హోల్ చేసి రంధ్రం చేసి ఆ కాయ లోపల గుడ్డు పెడుతుంది, ఈ మందు దాని మీద పడది, అట్లా చచ్చిపోదు. దానికోసమని ఆ దాని ఆకర్షణ బిస్కెట్స్ డబ్బాలలో వేసుకుంటూ దాంట్లో బెల్లము, ఒక కెమికల్ మలాతి అనే ఒక కెమికల్ కలిపి నీళ్ళలో వేసి కలిపి ఆ డబ్బాలలో సగం మందం ఈ లిక్విడ్ పోసుకుంటూ మీద బిస్కెట్ పెట్టి చుట్టూ హోల్స్ చేసినాం అనుకోరు, ఆ వాసనకి ఆ మొగ పురుగు అట్రాక్ట్ అయ్యి అందులో పోయి తిరిగి తిరిగి ఆ లిక్విడ్లో పడి చనిపోతుంది. మీరు చూస్తుండొచ్చు దానిలో ఎన్ని ఈగలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇది ఒక పద్ధతి. రెండోది ఏంటంటే దీన్ని కంట్రోల్ చేయడానికి మనము ఈ మధ్యనే నేను మొన్ననే చూసి తెప్పించిన పేస్ట్ ఇస్తారు, దాన్ని తీసుకొచ్చి దాంట్లో కొంచెం కెమికల్ కలిపేసి దాన్ని ఒక ఎకరం ల్యాండ్లో అప్లై చేయొచ్చు. ఒకటేసారి చేయాలి. అది చేసిన తర్వాత నాకు నైంటీ పర్సెంట్ పురుగు కంట్రోల్ అయింది. ఇట్లా ఈ డబ్బాలు ఇవన్నీ ఏంటి అంటే మన పెస్ట్ కంట్రోల్ కోసం అయితే ఉపయోగిస్తూ ఉంటాం. బట్ దోమకు దానికి వచ్చినప్పుడు ఏంటంటే నీమాస్త్రం ఫస్ట్, అన్ని వేప నూనె, తర్వాత అగ్నేయాస్త్రం కానీ పొగాకు ఎక్కువగా ఆ దోమకు ఉపయోగించుకోవడం. ఇంకొక ప్రయోగం ఏం చేస్తా అంటే నేను తులసిని తీసుకొచ్చి ఒక మూడు నాలుగు రోజులు లిక్విడ్లో చేస్తా. తులసి ఘాటుకు దోమ చనిపోతుంది. ఈ యొక్క ప్రయోగం ఏంటంటే నా సొంత ప్రయోగమే. దోమ మీద కొంచెము తులసి ఆకుతోని ప్రయోగం చేస్తాం. ఇట్లా కొన్ని ప్రయోగాలు. కొన్ని ఏంటి అంటే ఇప్పుడు మనకు గోధుమలును వడ్లు ఒక సపోజ్ ఒక ఎకరం మోతాదు చెప్తున్నా, ఒక రెండు కిలోల గోధుమలు రెండు కిలోల వడ్లు తీసుకొని మనం మొలక చేసి మంచిగా దాన్ని గ్రైండింగ్ చేసుకొని డబ్బా ఒక డ్రమ్ములో రెండు వందల లీటర్ల డ్రమ్ములో దాన్ని లిక్విడ్ పోయా దానిలో పోయొద్దు, ఒక బట్టలు గట్టని వేసి కొంచెం బెల్లం వేసి ఒక మూడు నాలుగు రోజులు ఫర్మెంటేషన్ చేసి భూమికి ఇచ్చినట్టయితే మంచి గ్రోత్ వస్తుంది. అంటే పక్క పొంటోడు కెమికల్ చేసేటోడు యూరియా వేస్తే ఎంత గ్రోత్ వస్తుందో దానికన్నా ఎక్కువ గ్రోత్ మనకు వస్తుంది. ఇటువంటివన్నీ కొంచెం మనం పాటించుకుంటూ వెళ్ళిపోతాం అన్నట్టుగా. వాళ్ళు ఏం చెప్తారంటే నవ సప్తధాన్య కషాయం అని అవి సౌగ్రామ్ సౌగ్రామ్ తీసుకొని స్ప్రే చేయమంటారు. మనం భూమికి లిక్విడ్ ఇస్తే ఎట్లుంటుంది అనే కోణంలో ఇట్లా ఆలోచించి చూడడం. ప్లస్ మనం పొలం నాటేస్తున్నాం కదా, నాటేసిన తర్వాత బోజార్ కాడ మన వృక్షాయుర్వేద ప్రకారంగా ఉన్నది ఇది జిల్లేడాకు ఉంటుంది కదా, జిల్లేడాకును ఒక మూటలో కట్టి ఇప్పుడు ఏడనైతే పైపు వస్తుందో అక్కడ వేసినైతే యాంటీ ఫంగిసైడ్, అది నేలను శుద్ధి చేస్తుంది. అంటే మనం ఎప్పుడైతే దున్నడం స్టార్ట్ చేస్తున్నామో అప్పటి నుంచే ఈ ప్రయోగం చేస్తే. రెండోది ఏ విత్తనం పెట్టినా విత్తన శుద్ధి అనేది కంపల్సరీ. విత్తన శుద్ధి అనేది నేను ఎక్కువ మొత్తంలో ఉంటే బీజామృతం చేసుకుంటాం. ఇక తక్కువ అంటే మనం కూరగాయ మొక్కలు అంటే ఆవు పాలతోని లేదంటే మా అగ్నిహోత్ర భస్మంతో ఇట్లా విత్తన శుద్ధి నేనైతే ఇప్పటివరకు అట్లా చేసుకుంటున్నాను. విత్తన శుద్ధి అనేది ప్రకృతి వ్యవసాయంలో మోస్ట్ ఇంపార్టెంట్. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే చాలా అది. అంటే ఇప్పుడు నాకు తెలుసని కాదు కానీ ప్రతి రైతు ఒక స్టూడెంటే.
తన అనుభవం అనేది ఒకరు ఒకరు పంచుకోవడానికి బాగుంటుంది. అంటే ఫెస్ట్ కంట్రోల్ చేసినా అదైనా, లేదంటే ఏదైనా ఫెస్ట్ వచ్చినా కూడా పది మందితో షేర్ చేసుకున్నప్పుడే దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది.
రైతు సోదరులకు కూరగాయలు పండించే విషయంలో, అదేవిధంగా పండ్ల తోటలు పెంచే విషయంలో, ఇంకా వరిలో అదేవిధంగా కషాయాలు తయారు చేసే విషయంలో ఏ సందేహాలను ఉంటే మరి శ్రీనివాస్ గారు మనకు అందుబాటులో ఉంటారు. మరి శ్రీనివాస్ గారు, మీ ఫోన్ నెంబర్ తెలియజేస్తే రైతులు వాళ్ళ సమస్యలు ఉంటే అడిగి తెలుసుకుంటారు కదండి, మీ నంబర్ చెప్పండి.
తప్పకుండా. నా phone number eight one two five six nine double one four two. దయచేసి అందరికీ నేను తెలియజే విషయం ఏంటంటే, మెయిన్గా రైతుకు సాయంత్రం ఫ్రీ ఉంటాడు. మనం ఆ సాయంత్రం టైంలో నాకు ఫోన్ చేసినట్టయితే ఖచ్చితంగా నేను మీకు రెస్పాండ్ అవుతా. నాకు తెలిసిన విషయం ఖచ్చితంగా మీతో పంచుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నాకు ఏ విషయం తెలిస్తే ఆ విషయం, మీకు తెలిసిన విషయం మీ దగ్గర నుంచి నేను తీసుకుంటా. ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో మీరు ఫోన్ చేస్తే మాత్రం నేను సమాధానం అయితే చెప్పగలుగుతా.
మరి శ్రీనివాస్ గారి నంబర్ అండి ఎనిమిది ఒకటి రెండు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఒకటి నాలుగు రెండు. మరి శ్రీనివాస్ గారు, మీరు చెప్పిన విషయాలు అంటే తక్కువ భూమిలో మంచి దిగుబడి సాధించి మంచి ఆదాయాన్ని పొందవచ్చు, అదేవిధంగా మన చుట్టూ ఉన్న వనరులను వాడుకొని చీడపీడల్ని నివారించవచ్చు అనే విషయాల్ని మీ అనుభవపూర్వకంగా చెప్పినందుకు, మరి మిగతా రైతు సోదరులు గమనించి తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మీ అనుభవాన్ని తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు కూరగాయలు మరియు పండ్ల తోటల్లో అధిక దిగుబడి సాధించడానికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి రాజన్న సిరిసిల్ల వేములవాడ రైతు కూరగాయల శ్రీనివాస్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఇక రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
సీకటాయే సినుకువాడే ఎట్లా వాదమురన్నయ్యా, సీకటాయే సినుకువాడే
చీకటాయే చినుకువాడే ఎట్లా వాదమురన్నయ్యా, చీకటాయే చినుకువాడే.
నే సీకటాయే సినుకువాడే ఎట్లా వాదమురన్నయ్యా, సీకటాయే సినుకువాడే.
చీకటాయే చినుకువాడే ఎట్లా వాదమురన్నయ్యా, చీకటాయే చినుకువాడే.
నే దారిలో ఏరడ్డమాయే ఎట్లా పోదామే సెల్లెలా, దారిలో ఏరడ్డమాయే.
దారిలో వేరడ్డమాయే ఎట్లా పోదాము రన్నెలా, దారిలో వేరడ్డమాయే.
ఏ దారిలో ఏరడ్డమాయే ఎట్లా పోదామే సెల్లెలా, దారిలో ఏరడ్డమాయే.
దారిలో వేరడ్డమాయే ఎట్లా పోదామే చెల్లెలా, దారిలో వేరడ్డమాయే.
ఏ ఏలు నరకి ఎరక పెట్టి ఎల్లిపోదామే సెల్లెలా, ఏలు నరకి ఎరక పెట్టి
ఏలునరకి ఎరుకవేటి ఎల్లిపోదామే చెల్లెలా, ఏలునరకి ఎరుకవేటి
ఏలు నరకి ఎరక పెట్టి ఎల్లిపోదామే సెల్లెలా, ఏలు నరకి ఎరక పెట్టి
ఏలునరకి ఎరుకవేటి ఎల్లిపోదామే చెల్లెలా, ఏలునరకి ఎరుకవేటి.
ఏడు కొండలకి చూసిన ఎవరు లేరు రన్నయ్యా, ఏడు కొండలకి చూసిన
ఏడు కొండలెక్కి చూసిన ఎవరు లేరు అన్నయ్యా, ఏడు కొండలెక్కి చూసిన
సీన ఏడు కొండలకి చూసిన ఎవరు లేరు రన్నయ్యా, ఏడు కొండలకి చూసిన
చూసిన ఏడు కొండలెక్కి చూసిన ఎవరు లేరు అన్నయ్యా, ఏడు కొండలెక్కి చూసిన.
వాకలాయే వాత్మలో నాయముదిందము రన్నయ్యా, వాకలాయే వాత్మలో నా
నా వాకాలాయే ఆత్మలోన ఏమి దిందము రన్నయ్యా, కలాయే ఆత్మలోన
నా వాకలాయే వాత్మలో నాయముదిందము రన్నయ్యా, వాకలాయే వాత్మలో నా
నా వాకాలాయే ఆత్మలోన ఏమి దిందము రన్నయ్యా, వాకాలాయే ఆత్మలోన.
నా పరమ భక్తుల తలుసుకొని ఫలము దిందమే సెల్లెలా, పరమ భక్తుల తలుసుకొని
నీ పరమ భక్తుల తలసుకొని ఫలము దిందమే చెల్లెలా, పరమ భక్తుల నమ్ముకొని
నీ పరమ భక్తుల తలుసుకొని ఫలము దిందమే సెల్లెలా, పరమ భక్తుల నమ్ముకొని
నీ పరమ భక్తుల నమ్ముకొని ఫలము దిందమే చెల్లెలా, పరమ భక్తుల నమ్ముకొని.
నీ మూడు మూల జనాల పల నేనే ఉన్ననే సెల్లెలా, మూడు మూల జనాల పల
పల మూడు మూల జనలో పలనే ఉన్నానే చెల్లెలా, మూడు మూల జనలో పల
పల మూడు మూల జనాల పల నేనే ఉన్ననే సెల్లెలా, మూడు మూల జనాల పల
పల మూడు మూల జనలో పల నేనే ఉన్నానే చెల్లెలా, మూడు మూల జనలో పల
పల నీ సేతులు గంగడువా ఎవరికి ఆలన్నయ్యా, నీ సేతులదు గంగడువా
వాని చేతులు గంగడువా ఎవరికి ఇయ్యాలన్నయ్యా, నీ చేతులు గంగడువా
వాని సేతులదు గంగడువా ఎవరికి అలరన్నయ్యా, నీ సేతులవు గంగడువా
వాని చేతులు గంగడువా ఎవరికి ఇయ్యాలన్నయ్యా, నీ చేతులు గంగడువా
నా సేతులు గంగడువా కోనెరులనే సెల్లెలా, నా సేతులు గంగడువా
నా చేతులు గంగడువా కోనేట్లనే చెల్లెలా, నా చేతులు గంగడువా
నా సేతులవు గంగడువా కోనేట్లనే సెల్లెలా, నా సేతులు గంగడువా
నా చేతులు గంగడువా కోనేట్లనే చెల్లెలా, నా చేతులు గంగడువా.
నువ్వు గట్టే వంగిలాన్ని ఎవరి దొడుగలరన్నయ్యా, నువ్వు దొడిగే వంగులాన్ని
నీ నువ్వు తొడిగే వంగిలాన్ని ఎవరు గాటాలన్నయ్యా, నువ్వు దొడిగే వంగిలాన్ని.
నీ నువ్వు గట్టే దోతులన్నీ ఎవరు గట్టాలన్నయ్యా, నువ్వు గట్టే దోతులన్నీ.
నీ నువ్వు గాటే దోతులాన్ని ఎవరు గాటాలన్నయ్యా, నువ్వు గాటే దోతులాన్ని.
నీ దాన ధర్మము చేసుకొని పేరు దలువవే సెల్లెలా, దాన ధర్మము చేసుకొని.
నీ దాన ధర్మము చేసుకొని పేరు గలువవే చెల్లెలా, దాన ధర్మము చేసుకొని.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.